ఓం శ్రీ విష్ణుమూర్తియే నమః. అందరికీ నమస్కారం. ఈరోజు మనం తులసి మొక్క ముందు దీపం ఎందుకు పెడతారో తెలుసుకుందాం. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే వీడియోను ఒక లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకు ఎలాంటి కథలు కావాలో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. తులసి మొక్క. తులసి మొక్క మన అందరి ఇంట్లోనూ ఖచ్చితంగా ఉంటుంది. అలాంటి తులసి మొక్క ముందు దీపం ఎందుకు పెడతారు? ఇప్పుడు తెలుసుకుందాం. ఒకసారి సత్యభామ శ్రీకృష్ణుని దగ్గరకు వెళ్ళి, స్వామి, తులసి మొక్కకు నీరు పోస్తే మంచిది అని చెప్పారు. మరి తులసి ముందు దీపం పెడితే ఏం జరుగుతుంది అని అడిగింది. అప్పుడు శ్రీకృష్ణుడు కథ చెప్పడం మొదలుపెట్టాడు. గతంలో దక్షిణాన ఒక పెద్ద నది ఉండేది. ఆ నది దగ్గర హరిహర అనే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతను వేదాన్ని చదివిన ఒక గొప్ప పండితుడు. అయితే అతని దురదృష్టవశాత్తు ఒక పొగరుబోతు భార్య దొరికింది. ఆమె ఎప్పుడూ అతన్ని అవమానించేది. భర్తతో ప్రేమగా ఉండేది కాదు సరికదా, అతనికి అన్నం కూడా పెట్టేది కాదు. అతని ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినా సరే వారిని అవమానించి తరిమి కొట్టేది. అంతేకాక ఇతర పురుషులతో మాట్లాడేది. బ్రాహ్మణుని మానసికంగా కూడా వేధించేది. అందరూ చూస్తూ ఉండగా చెట్టు కింద నిలబడి బట్టలు మార్చుకునేది. ఆ బ్రాహ్మణుడు ఎన్నోసార్లు ఆమెని హెచ్చరించాడు. ఆమె ప్రవర్తన మార్చుకోమని చెప్పాడు. కానీ తను పట్టించుకోలేదు. నీలాంటి అడుక్కు తినేవాడిని పెళ్లి చేసుకున్నందుకు నేను చాలా బాధపడుతున్నాను. నీలాంటి వాడితో ఉండటం కన్నా నరకమే నాకు సుఖం అంటూ రోజూ తనతో గొడవ పెట్టుకునేది. అంతేకాదు, తన భర్త ముందే తను వ్యభిచారం చేయటం కూడా మొదలుపెట్టింది. కామంతో రగిలిపోతూ తన అందానికి సరిపోయే అందమైన వాడిని పంపించమని సిగ్గు లేకుండా దేవుడిని కూడా అడిగింది. అటువంటి మగాడిని వెతుకుతూ అడవిలోకి వెళ్ళింది. అదే అడవిలో ఒక భయంకరమైన పులి తిరుగుతుంది. ఆ పులి చూపు ఈ స్త్రీ మీద పడింది. వెంటనే పులి పంజాలు విసురుతూ ఆమెను తినడానికి దూకింది. ఆ స్త్రీ భయపడుతూ నన్ను వదిలిపెట్టమని ఆ పులిని వేడుకుంది. కానీ ఆ పులి, ఈరోజు నువ్వు నాకు ఆహారం కావలసిందే, అందుకే ఈ ప్రకృతి నిన్ను నా దగ్గరకు పంపింది అని చెప్పింది. ఆ పులి మాట్లాడటం చూసి ఆ మహిళ ఆశ్చర్యపోయింది. నువ్వు సాదాసీదా పులివి కాదు, ఇంతకీ నువ్వెవ్వరు అని ప్రశ్నించింది. ఆ పులి తనను తినడం మానేసి తన జీవిత కథను చెప్పసాగింది. నీలాంటి పాపాత్ములను తిన్నప్పుడే నాకు ఈ జన్మ నుండి విముక్తి లభిస్తుంది. నా కథ చెప్తాను, జాగ్రత్తగా విను అంది.
ఒకప్పుడు దక్షిణ దిశ తీరంలో పవిత్రమైన నది ఉండేది. అక్కడే ఒక బ్రాహ్మణుడు నివసిస్తూ ఉండేవాడు. ఎన్నో పుణ్యాలు చేసుకుంటే కానీ ఆ బ్రాహ్మణుడికి నేను పుట్టలేదు. కానీ నాకు బ్రాహ్మణ సద్గుణాలు రాలేదు. నాలో ధనాన్ని సంపాదించాలనే కోరిక పెరిగిపోయింది. దాంతో నేను అక్రమ మార్గంలో ధనాన్ని సంపాదించడం మొదలుపెట్టాను. యాగాలు నిర్వహించాను. కానీ వాటికి కూడా ధనాన్ని ఆశించాను. ఎన్నో పాపపు పనులు చేస్తూ పాపాత్ములకు యాగాలు చేస్తూ వారి నుండి విలువైన కానుకలను కోరాను. ఇలా సమయం గడిచిపోతూ ఉంది. నేను ముసలివాడినయ్యాను. కానీ నాలో ధనాన్ని సంపాదించాలి అనే ఆశ చావలేదు. ఒకరోజు నది ఒడ్డుకు చేరి కొంతమంది పండితులతో కలిసి సక్రమైన పూజా విధానంలో కాకుండా తప్పుడు మంత్రాలు చదువుతూ పూజలు చేశాను. కానీ అదే సమయంలో ఒక వీధి కుక్క నా దగ్గరకు వచ్చింది. నేను తరిమి కొట్టాను. కానీ అది నా కాళ్ళను కొరికేసింది. కుక్క కాటుకు అక్కడికక్కడే మరణించాను. నేను చనిపోయిన తరువాత యమదూతలు ప్రత్యక్షమయ్యారు. ఇటువంటి పాపాలు చేయటం వల్ల నాకు యమలోకంలో ఎన్నో శిక్షలు వేశారు. కొన్ని వేల జన్మలు శిక్ష అనుభవించిన తరువాత తిరిగి నాకు ఈ పులి రూపంలో జన్మ లభించింది. పూర్వజన్మ గురించి నాకు బాగా తెలుసు కాబట్టి నేను పుణ్యాత్ములను చంపి తినను అని ప్రతిజ్ఞ చేసుకున్నాను. నీలాంటి పాపాత్ములను మాత్రమే తింటే ఖచ్చితంగా నా పాపాలకు ప్రాయశ్చిత్తం కలుగుతుంది అని ఆమెను చంపి తినేసింది. ఆ తరువాత ఆమెను యమదూతలు తీసుకుని వెళ్ళారు. నరకానికి వెళ్ళిన తరువాత ఆమెను యముడి ముందు నిలబెట్టారు. ఆమె పాపకర్మలు చూసి చిత్రగుప్తుడు సైతం ఆశ్చర్యపోయాడు. ఆమె వ్యభిచారం చేయటమే కాక భర్తను, అత్తమామలను నానా రకాలుగా హింసించింది. ఎన్నో పాపాలు చేసింది అని తెలిసి ఆమెకు ఘోరమైన శిక్షలు విధించారు. ఎన్నో సంవత్సరాలు ఆమె అగ్నిగుండంలో కాల్చివేశారు. ఆ తరువాత ఆమెకు ఒక చండాలుడి ఇంట జన్మించింది. ఆమె 20 సంవత్సరాలు ఎంతో అవస్థపడింది. ఆ తరువాత ఆమె ఒక నది ఒడ్డుకి వెళ్ళినప్పుడు కొంతమంది స్త్రీలు తులసి మొక్క ముందు దీపం వెలిగించడం చూసింది. ఆడవారు అందరూ ఎందుకు తులసి మొక్క ముందు పూజలు చేస్తున్నారు అని ఆశ్చర్యంతో వివరాలు కనుక్కుంది. తులసిని పూజించడం వల్ల సర్వ పాపాలు తొలగిపోతాయని తెలిసి తరువాత ఆమె కూడా తులసికి దీపం పెట్టడం మొదలుపెట్టింది. ఇలా కొన్ని రోజులు గడిచిపోతూ ఉండగా ఒకరోజు ఆమెకు గుండెపోటు వచ్చింది. నిమిషంలో ఆమె చనిపోయినాక ఆమె ఆత్మను యమలోకానికి తీసుకువెళ్ళటానికి యమదూతలు వచ్చారు. ఇలా ఆమెను నరకానికి తీసుకువెళ్తూ ఉండగా వైకుంఠ ద్వార పాలకులు యమదూతలను అడ్డుకున్నారు. యమదూతలు మమ్మల్ని ఎందుకు అడ్డుకున్నారు అని ద్వారపాలకులను అడిగారు. అప్పుడు ఆ ద్వారపాలకులు, ఈ మహిళ ఎన్నో సంవత్సరాల పాటు తులసి మొక్క దగ్గర దీపం వెలిగించింది, పూజలు చేసింది. కాబట్టి ఆమె సర్వ పాపాలు, జన్మజన్మ పాపాలు కూడా తొలగిపోయాయి. తులసిని పూజిస్తే ఇలాంటి ఫలితం తెలియని యమదూతలు ఆశ్చర్యపోతూ మరిన్ని వివరాలు అడిగారు. తులసి శ్రీ సఖి శివే పాపహరిణి పుణ్యతే నమస్తే నారదనులే నమో నారాయణ ప్రియే అని జపిస్తూ ఎవరైనా తులసి కోట ముందు దీపం వెలిగిస్తారో వారికి సర్వసౌఖ్యాలు కలుగుతాయని, వారి పాపాలు తొలగిపోతాయని ద్వారపాలకులు చెప్పారు. అంతేకాదు, తులసిని పూజిస్తూ విష్ణుమూర్తిని కూడా స్మరిస్తూ ఓం నమో భగవతే వాసుదేవాయ అని మంత్రం జపిస్తూ ఉండాలి. ప్రతినిత్యం ప్రతిరోజు సూర్యోదయం సూర్యాస్తమయం సమయంలో దీపం వెలిగిస్తూ విష్ణుమూర్తిని స్మరిస్తూ ఉండాలి. వ్యభిచారం చేస్తూ భర్తను హింసించిన స్త్రీ ఏ విధంగా అయితే తులసీమాతను పూజించి తన కర్మఫలాల నుంచి తప్పించుకుందో, 7 జన్మల పుణ్యం లభించాలి అంటే తులసీమాత ముందు దీపం వెలిగించాలి. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ధన్యవాదాలు.